Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. ఇదైతే మనం మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సంక్రాంతి ముగ్గులు పోటీలండి. అప్పుడైతే పెట్టడం వీడియో కుదరలేదు, ఇప్పుడైతే పెడుతున్నానండి. ఇది ముగ్గులు అయితే చాలా బాగా వేశారు అందరూ, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కలిపి వేశారండి. అందరూ అయితే చాలా బాగా వేశారు ముగ్గులు. ఈ సంక్రాంతికి ముగ్గులు పోటీ లేకపోతే సంక్రాంతికి కళే ఉండదండి. ఎక్కడైనా సరే ముగ్గులు పోటీ అయితే జరగాల్సిందే. ప్రతి సంవత్సరం పెడతారండి మా ఇంటి దగ్గర. నేనైతే ఎప్పుడూ వీడియో అయితే తీసుకోలేదు. ఈ సంవత్సరం యూట్యూబ్ ఉంది కదా అని చెప్పి వీడియో అయితే తీసానండి. ముగ్గులు అయితే చాలా బాగా వేశారు. తర్వాత పిల్లలకి గేమ్స్ అయితే పెట్టారండి, మ్యూజికల్ చైర్స్ అవి. మా పిల్లలు కూడా ఆడుతున్నారు ఇందులో. ఎండగా ఉందండి, అయినా పిల్లలు మాత్రం బాగా కష్టపడి బాగా ఆడారు. చాలా ఎండగా ఉంది. మధ్యాహ్నం 2-3 ఆ టైంలో అండి ఈ వీడియో అయితే. ఈ ఫస్ట్ నైట్ డ్రెస్ వేసుకుంది కదండి ఆ పాప అయితే మా అమ్మాయి, చిన్న అమ్మాయి. ఎల్లో టీ షర్ట్ ఉన్న అమ్మాయి పెద్ద అమ్మాయి అండి. చిన్న అమ్మాయి అసలు ఆడనంది, కానీ ఆడతా అని చెప్పి వెళ్ళింది. వెళ్ళినందుకు గెలిచే వచ్చిందండి. ఈ సంక్రాంతికి అయితే మాకు పెద్ద గిఫ్ట్ అండి మా అమ్మాయి ఇలా గేమ్స్లో గెలవడం చాలా హ్యాపీగా ఉంది. ఈ మ్యూజికల్ చైర్స్ జూనియర్స్ సీనియర్స్ కలిపి పెట్టారండి. ఇదైతే జూనియర్స్ ఆడుతున్నారు, సీనియర్స్ అయిపోయిందండి. కాకపోతే వాళ్ళు పెద్ద పిల్లలు కదా, వీడియోస్ తీస్తే బాగోదని వీడియోస్ అయితే తీయలేదు నేను. గేమ్స్ చూస్తానికైతే అక్కడ అందరూ వచ్చారండి. వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడకుండా అందరికీ చైర్స్ అయితే వేసారు కూర్చోవడానికి, వాటర్ అవన్నీ ఇస్తూ ఉన్నారు. మా అమ్మాయి చూసారా చైర్స్కి అంత దూరంగా పరిగెడుతుందో. చిన్న అమ్మాయిని అయితే అందరూ మెచ్చుకున్నారండి, అసలు సూపర్ ఆడింది సూపర్ ఆడిందని. ఈ సంక్రాంతి అయితే బాగా ఎంజాయ్ చేసామండి పిల్లల గేమ్స్తో. మీ ఊర్లో కూడా ఇలాగే గేమ్స్ అవి పెడతారండి, కామెంట్ చేయండి. మీ పిల్లలు కూడా ఇలా గేమ్స్ ఏమన్నా ఆడారేమో.
Valli's Kitchen subscribe చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇలాగే అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా అమ్మాయి ఇప్పుడు 5th పొజిషన్లోకి 4th పొజిషన్లోకి వచ్చిందండి. నేనైతే అసలు వచ్చింది అనుకోలేదు, చిన్నపిల్ల కదా అని, కానీ బాగా ఆడింది. లాస్ట్కి నెట్టేశారండి మా అమ్మాయిని, లేకపోతే ఆడేదేమో. ఆ పిల్లలు కొంచెం పెద్దగా ఉన్నారు కదా, ఈ చిన్నపిల్లగా నెట్టేశారండి కొంచెం. ఓడిపోయిందండి మా అమ్మాయి, థర్డ్ ప్రైజ్ అయితే వచ్చింది. ఇంక వీళ్ళిద్దరిలో అయితే ఫస్ట్ సెకండ్ ఎవరు చూడాలి. పిల్లలైతే ఎండగా ఉన్నా బాగా ఎనర్జీగా అయితే ఆడారండి. ఈ సంక్రాంతి అయితే ఆట పాటలతో బాగా అయితే అయిందండి. ఈ గేమ్సే కాదండి, మార్నింగ్ నుంచి అయితే చాలా గేమ్స్ అయితే పెట్టారండి. Cycle race, shuttles, long jump, గర్ల్స్కి అయితే స్కిప్పింగు అలాంటివి అయితే పెట్టారండి. ఇంకా చాలా గేమ్సే పెట్టారు. పిల్లలు అయితే అన్నిట్లో కూడా బాగా ఎంజాయ్ చేస్తూ ఆడారండి. ఫస్ట్ నుంచే పిల్లలకి ఇలాంటి అలవాటు చేయాలండి, గేమ్స్లో పార్టిసిపేట్ చేయడం. వాళ్ళకు ఒక ధైర్యంగా ఉండిద్ది అది నలుగురిలోకి వెళ్ళడానికి. అక్కడ పెద్ద పిల్లలు అయితే ఉన్నారండి. ఫేస్లో కనబడితే బాగోదని అయితే ఫేస్ అయితే తీయకుండా మామూలు కింద నుంచి అయితే తీసాను వీడియో. పిల్లలకే కాదండి, పెద్దోళ్ళకి కూడా పెట్టారు. పెళ్ళైన మగవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కూడా అయితే గేమ్స్ ఆడారు. వాళ్ళైతే మేము గేమ్స్ ఆడతాం, మా గిఫ్ట్లే వద్దు, మేము సరదాగా ఆడతామని చెప్పి అయితే ఆడారండి. వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారు. మా అమ్మాయి అయితే వేస్తుందండి. ఒక బాల్ అయితే పడింది 6 బాల్కి. వీడైతే మాకు కొడుకు వరుస అవుతాడండి, వీడు కూడా బాల్స్ వేస్తున్నాడు. చిన్న వయసే, ఎల్కేజీ చదువుతున్నాడు, కానీ ఆడతా ఆడతా అని చెప్పి అయితే ఆడారు. తర్వాత నిమ్మకాయలు అయితే పెట్టారండి. ఇవైతే ఆ సర్కిల్స్లో ఉన్న నిమ్మకాయలు ఈ సర్కిల్స్లోకి తీసుకురావాలి ఇటువైపుకి. ఎవరు ఫస్ట్ పెడితే వాళ్ళు విన్నండి. ఇది కూడా చాలా బాగా ఆడారు పిల్లలు. మా అమ్మాయిలు కూడా ఇందులో పార్టిసిపేట్ చేశారండి.
ఈ గేమ్లో కూడా మా చిన్నమ్మాయి అయితే ఫస్ట్ వచ్చింది. ఇదిగోండి ఆడుతున్నారు. ఆ పక్కన అమ్మాయి తన స్కూల్ ఫ్రెండ్ అండి. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు కూడా మా ఇంటి దగ్గరే. పండగకైతే అమ్మాయి కూడా వచ్చింది. ఇద్దరు కలిసి అయితే ఆడుతున్నారు. ఇందులో ఏముండదండి, ఒక్క నిమిషం అలా తేడాతో అయితే పిల్లలు గెలుస్తున్నారు. కాకపోతే పిల్లలందరికీ పెన్స్ అయితే ఇచ్చారండి బాధపడకుండా లాస్ట్లో. మా పెద్దమ్మాయి ఆడుతుందండి. తను కొంచెం మట్టిలో అది పరిగెత్తలేదు, రాళ్ళు గుచ్చుకున్నాయంట, పరిగెత్తలేకపోయింది. చాలా ఫీల్ అయిందండి మా అమ్మాయి ఏ గేమ్లో గెలవలేదని. చిన్నమ్మాయి, పెద్దమ్మాయి. చిన్నమ్మాయి అయితే 2 గేమ్స్లో గెలిచింది. ఈ ఊర్లో కూడా సంక్రాంతి సంబరాలు బాగా జరిగాయండి. బాగా ఎంజాయ్ చేశారా? ఇంక ఈవినింగే గిఫ్ట్స్ అయితే ఇచ్చేసారండి. ఆ రోజే ఇంక మొత్తం అవగొట్టేశారు. ఒక పెద్ద ఆయన అయితే మాట్లాడారండి, ముసలి పకీరయ్య గారు అని, మా ఇంటి దగ్గర పెద్ద మనిషి అండి ఆయన, సిపిఎం పార్టీ తరపున. ఆయన అయితే ఇదివరకు రోజుల్లో సంక్రాంతి ఎలా చేసుకునేవాళ్ళు, ముగ్గులు వేసేవాళ్ళు అని పాతకాలం నాటి మాటలన్నీ చెప్పారు. తర్వాత అయితే గిఫ్ట్స్ అయితే 2 గిఫ్ట్స్ ఇచ్చి వెళ్ళిపోయారండి ఆయన. తర్వాత ఇక్కడ వాళ్ళ చేత గిఫ్ట్స్ అయితే ఇప్పించారు. పిల్లలు అందరూ ఎంజాయ్ చేశారండి. మా గిఫ్ట్స్ రాలేదే, మా ఫ్రెండ్స్కి వచ్చినాయి అని బాధపడకుండా మా ఫ్రెండ్స్కి వచ్చినాయని ఆనందపడ్డారండి. ఇంకా గెలిచిన వాళ్ళే కాదు, ఓడిపోయిన పిల్లలు కూడా అందరూ వచ్చారు. మరీ పెద్ద పెద్ద గిఫ్ట్స్ కాదండి, మామూలు చిన్న చిన్నవి ఇచ్చారు. ఫస్ట్ అయితే ముగ్గులు పోటీలు వేసిన వాళ్ళకైతే ఇచ్చారండి. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇచ్చారు. మళ్ళీ మిగతా వాళ్ళు కూడా బాధపడకుండా కన్సల్టెన్సీ ప్రైజ్లు అయితే ఇచ్చారండి. ఇదైతే మ్యూజికల్ చైర్ సీనియర్స్ అండి. వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఇచ్చారు. తర్వాత అయితే జూనియర్స్కి అయితే ఇచ్చారండి. మా అమ్మాయి గిఫ్ట్స్ అంటే బొమ్మలు అవి ఇస్తారనుకుందండి, కానీ బాక్స్లు అవి చూసేసరికి తనకైతే ఇంట్రెస్ట్ పోయింది కొంచెం. తనకి జామెంట్రీ బాక్స్లు అలా అయితే ఇస్తారనుకుంది. ఫస్ట్ ప్రైజ్ అయితే ప్యాన్ ఇచ్చారండి. సెకండ్ ప్రైజ్ కొంచెం పెద్ద బాక్స్ ఇచ్చారు. థర్డ్ ప్రైజ్ కొంచెం చిన్న బాక్స్ అలా అయితే ఇచ్చారండి.
ఇంకోండి, మా అమ్మాయి అయితే గిఫ్ట్ తీసుకోవడానికి వెళ్ళింది, కానీ హ్యాపీనెస్ అయితే లేదు మొహంలో. గిఫ్ట్ నచ్చలేదు మా అమ్మాయికి. మళ్ళీ ఇంటికి వచ్చాక గిఫ్ట్ అయితే కొనిపించుకుంది, షటిల్స్ అవి. మిగతా పిల్లలు కూడా డిసప్పాయింట్ అవ్వకుండా వాళ్ళకైతే గేమ్స్ ఆడిన పిల్లలందరికీ పెన్స్ అయితే ఇచ్చారండి. ఇంతటితో సంక్రాంతి ఆటల పోటీలు అయితే ముగిసినాయండి. మా అమ్మాయి చూసారా ఫేస్ ఎలా పెట్టిందో, ఒక స్మైల్ కూడా లేదు మా అమ్మాయిలో. ఇంతటితో సంక్రాంతి ఆటల పోటీలు అయితే ముగిసాయండి. ఒకసారి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఈ వీడియో అయితే ఇక్కడితో అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం అయితే Valli's Kitchen subscribe కూడా చేసుకోండి. అలాగే మీరు మీ ఊర్లో సంక్రాంతి ఎలా ఎంజాయ్ చేశారో ఒక కామెంట్లో కూడా చెప్పండి. ఓకే అండి, బాయ్.